హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎన్టీఆర్ హిందువు కాదంట, ముస్లిం అంట. దానికి ఒక పేరు కూడా పెట్టారు, మహమ్మద్ షరీఫ్ రసూల్ ఖాన్ అంట. మెహదీపట్నంలో ఎన్టీఆర్ గారికి ఒక ఇల్లు ఉంది. ఆ ఇంటి యొక్క డాక్యుమెంట్ ని ఇలా ఎడిట్ చేసి సోషల్ మీడియాలో ఇలా నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు. అసలు ఎన్టీఆర్ అన్న పైన ఇప్పుడే ఎందుకు ఇంత నెగిటివ్ ప్రచారం చేస్తున్నారంటే దానికి కారణం ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో ఎన్టీఆర్ అన్ననే ముస్లింగా అంటగడితే అతనికి రోజు రోజుకి పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ పెరుగుతుంది. ఆ క్రేజ్ని ఎలాగైనా బద్నాం చేయాలని ఇలా కొందరు పగ పట్టారు. ఎన్టీఆర్ అన్న ముస్లిం అని గాసిప్స్ ఇప్పుడే కాదు, యాది హిట్ అయిన తర్వాత కూడా కొందరు తొక్కాలని అప్పుడే గాసిప్స్ వచ్చాయి. దానికి కారణం ఎన్టీఆర్ పాత బస్తీలో పెరిగాడు, అందుకోసమే ముస్లిమ్స్ అని అనేకమైన గాసిప్స్ వచ్చాయి. దానికి మనం ఇప్పుడు క్లారిటీ ఇద్దాం. ఎన్టీఆర్ అన్న ముస్లిం అని అంటగట్టడానికి ప్రధానమైన కారణం ఎన్టీఆర్ అన్న గారి మదర్ పేరు శాలిని. శాలిని అంటే కొందరు ముస్లిం పేరని ఇప్పటికీ చాలా మంది అనుకుంటారు. శాలిని అంటే ముస్లిం పేరని, ముస్లిం పేరు కాదు, హిందూ పేరే. ఎన్టీఆర్ అన్న వాళ్ళ అమ్మగారు కర్ణాటకలోని కుందాపూర్లో జన్మించారు. ఒక నిజమైన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆమె బాగా చదువుకున్నారు. చదువుకున్న తర్వాత ఉద్యోగ అవకాశాల గురించి హైదరాబాద్ వచ్చారు. ఎన్టీఆర్ ఆఫీసులో జాయిన్ అయ్యారు. ఎన్టీఆర్ ఆఫీసులో జాబ్ చేస్తుండగా హరికృష్ణ గారు పరిచయం అయ్యారు. ఆ పరిచయం కాస్త ఇష్టంగా మరి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత మెహదీపట్నంలో ఇల్లు కొన్నారు. అక్కడే నివసించారు. అది కాస్త ముస్లిం ఏరియా అవడం వల్ల, ఎన్టీఆర్ గారి అమ్మ పేరు శాలిని అవడం వల్ల, శాలిని అంటే కొద్ది ముస్లిం పేరుకి దగ్గరగా ఉండడం వల్ల ఆమె ముస్లిం ముస్లింకే పెళ్లి చేసుకున్నారని అప్పుడే అంటగట్టారు. ఇప్పుడు ఆ రూమర్స్ అన్ని పట్టుకొని అతని ఇమేజ్ ని దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. మీరు ఎంత దెబ్బ కొట్టాలన్నా అతను నేల కొట్లు బంతిలా అంటాడు. మీరు ఎంత కింద కొడితే అంత పై పైకి ఎదుగుతాడు. వాళ్ళ అమ్మగారిది కర్ణాటకనే ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి, మనకి కళ్ళ ముందే ఉన్నాయి. మీకు కాంతారా హీరో రిషబ్ శెట్టి తెలుసు కదా, అతను ఎన్నిసార్లు అనలేదు వాళ్ళ అమ్మగారిది కుందాపూర్ ఎన్టీఆర్ అంటే మాకు ఇష్టమని. ఎన్నో వీడియోలు ఉన్నాయి, గూగుల్లో వెళ్ళి చెక్ చేయండి. అలాగే మనకి పునీత్ రాజ్ కుమార్ చనిపోయిన తర్వాత
కర్ణాటక ప్రభుత్వం కర్ణాటక రత్న అవార్డు ఇచ్చింది.
కర్ణాటక ప్రభుత్వం ఒక సభ నిర్వహించి ఆ సభకి ముఖ్య అతిథులుగా రజనీకాంత్ గారిని, జూనియర్ ఎన్టీఆర్ గారిని ఆహ్వానించారు. ఎందుకు ఆహ్వానించారు? కర్ణాటకతో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి. రజనీకాంత్ గారు ఎక్కడ పుట్టారు? కర్ణాటకలో పుట్టారు. హీరోగా తమిళనాడులో సెటిల్ అయ్యారు. అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు వాళ్ళ అమ్మగారు కుందాపూర్, అంటే కర్ణాటకతో మూలాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళిద్దరిని ఆహ్వానించారు. ఇన్ని మన కళ్ళ ముందు జరుగుతున్న కొందరు వెధవలకి ఇప్పటికీ అర్థం కావట్లేదు, ఎందుకు నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇలా ఎన్టీఆర్ అన్న పైన తప్పుడు ప్రచారం జరిగిన ప్రతిసారి నాలాంటి ఎన్టీఆర్ అన్న ప్రతి అభిమానికి కోపం వస్తుంది. అవతల వ్యక్తులు కూడా ట్రోల్ చేయాలని చూస్తారు, కానీ అవతల వ్యక్తులు ఎవరో తెలియదే. ఎందుకంటే ఒక్క తులసి మొక్క దగ్గర వంద గంజాయి మొక్కలు ఉన్నట్లు ఒక్కని చుట్టూ మొత్తం శత్రువులే. ఫ్యామిలీ శత్రువులు, అలాగే యాంటీ ఫ్యాన్స్, రాజకీయ ఫ్యాన్స్, మొత్తం శత్రువులే. ఇంత నెగిటివ్ ప్రచారంలో కూడా ఇంత నెగిటివ్ ఉన్నా ఇంత స్టార్ హీరోగా ఎదిగాడంటే దానికి కారణం ఆయన టాలెంట్. టాలెంట్ వల్ల ఇప్పుడు వరకు వచ్చారు. ఇండియాలో ఎన్టీఆర్ అనుకున్న మాస్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఏ హీరో కూడా లేరు. కానీ సోషల్ మీడియాలో కొంచెం వెనకడుగు ఉండేది, ఎందుకంటే మాస్ ఫ్యాన్స్ అవడం వల్ల.
ఒకప్పుడు. కానీ ఇప్పుడు ఆ మాస్ ఫ్యాన్స్ కూడా కొంచెం తెలుసుకున్నారు. మాస్ ఫ్యాన్స్ తో పాటు క్లాస్ ఫ్యాన్స్, స్టూడెంట్స్, ఎన్టీఆర్ అన్న సోషల్ మీడియా స్ట్రాంగ్ అయింది. ఏం జరిగినా, నెగిటివ్ ప్రచారం జరిగినా తిప్పు కొట్టడానికి అభిమానులు అందరూ రెడీగా ఉన్నారు. ఎన్టీఆర్ అన్న సోషల్ మీడియా ఇప్పుడు స్ట్రాంగ్ అయింది కాబట్టి ప్రతి ఒక్క ఎన్టీఆర్ అన్న అభిమాని స్పందిస్తారు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.